హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. నిన్న ఏదైతే ఈ భోజగుట్టలో దాదాపు ఐదు వందలకు పైగా ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి పట్టాలు అయితే పంపిణీ జరిగింది. దానికి సంబంధించి నిన్న మనం ఒక వీడియో అయితే చేసాం. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ పట్టాల పంపిణీ అయితే జరిగింది. అయితే ఇది ఎవరికి ఇచ్చారు ఏంటి అని చాలామందికి ఒక అయోమయం అయితే నెలకొంది. ఇది ఎల్ టూ వాళ్ళకి ఇచ్చారా లేకపోతే గత ప్రభుత్వంలో అప్లై చేసిన వాళ్ళకి ఇచ్చారా అని చెప్పేసి, అయితే దానికి సంబంధించి ఈ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నిన్ననే చెప్పాను నేను దీనికి సంబంధించి పూర్తి సమాచారంతో రేపు ఒక వీడియో చేస్తాను అని చెప్పేసి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకు ఒక కన్ఫ్యూజన్ లేకుండా ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే పొజిషన్కు జెండా, పట్టాలకు బెంగ. ఇక్కడ చూసుకున్నట్టయితే ధృవపత్రాలు జారీ చేసిన మంత్రి పొన్నం భోజగుట్టలో ఇళ్ల నిర్మాణానికి ప్రక్రియ వేగం. నిన్న ఈ మంజూరు పత్రాలు ఏవైతే ఉంటాయో డబుల్ బెడ్రూమ్ సంబంధించి పట్టాలు అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే జారీ చేశారు. మెహదీపట్నం భోజగుట్టలో ఆగిపోయిన రెండు పడక గదుల ఇళ్ల నిర్మాణం మరోసారి పట్టాలెక్కింది. శనివారం హైదరాబాద్ కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ లబ్ధిదారులకు పొజిషన్ సర్టిఫికేట్లు జారీ చేశారు. వీలైతే త్వరగా నిర్మాణ పనులు పూర్తి చేయాలని అధికారులకు అయితే ఆదేశించారు. దీంతో భోజగుట్ట ప్రజల్లో ఆనందం నెలకొంది. పట్టాలు ఇప్పిస్తామని ఇన్నాళ్ళు స్థానికులకు మభ్యపెట్టిన కొందరు నేతలు జుట్టు పీక్కుంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే బాదలగుట్ట, మెహదీపట్నం భోజగుట్టలో బాధ బాదలగుట్టగా పేరుంది. ఇక్కడ వివేకానంద నగర్, శ్రీరామ్ నగర్, శివాజీ నగర్లోని ప్రభుత్వ స్థలంలో వివిధ జిల్లాల ప్రజలు గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు. రెండు వేల పదహారులో కబ్జాదారుల నుంచి భోజగుట్టలోని స్థలాన్ని కాపాడిన హైకోర్టు ప్రభుత్వానికి అప్పచెప్పింది. రెండు పడక గదుల ఇళ్ల నిర్మాణం కోసం అప్పటి సర్కారుకు పదమూడు ఎకరాలు కేటాయించింది. సామాజిక ఆర్థిక సర్వే చేపట్టిన రెవెన్యూ అధికారులు పద్దెనిమిది వందల ఇరవై నాలుగు మంది నివసిస్తున్నారని సర్వేలో పేర్కొన్నారు. అక్కడ చూసుకుంటే పది గజాల స్థలంలో రెండు వందల పదమూడు మంది, ఇరవై గజాలలో ఏడు వందల ముప్పై మూడు మంది, నలభై గజాల్లో నాలుగు వందల అరవై మూడు, యాభై గజాల్లో నూట రెండు, వంద నుంచి నూట యాభై గజాల స్థలంలో పదమూడు మంది ఇంకా తదితరులు ఉన్నట్టు గుర్తించారు. రెండు వేల పదిహేడు జనవరిలో ప్రారంభించిన పనులు ఇప్పటి వరకు ఇప్పటి వరకు దాదాపు రెండు వందల ఎనభై గృహాలు నిర్మించారు. ఈ క్రమంలో తమకు ఇల్లు వద్దని పట్టాలు కావాలని కొందరు కోర్టులను ఆశ్రయించారు. శ్రీరామ్ నగర్, శివాజీనగర్ ప్రజలు ఇళ్ల నిర్మాణానికి అనుకూలంగా ఉన్నప్పటికీ వివేకానంద నగర్లో కొందరు పట్టాల కోసం పట్టుబడుతున్నారు. పట్టాలు ఇక్కడ చూసుకున్నట్టయితే పక్కా ఇల్లే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో గృహ నిర్మాణ శాఖ managing director C V Gautam, collector Anurag Durishetty భోజగుట్టలో పర్యటించారు. ప్రభుత్వం ఇళ్ల నిర్మాణానికే ప్రాధాన్యత ఇస్తుందని, పట్టాలు ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పారు. దీంతో మరోసారి భోజగుట్టలో వివరాలు సేకరించిన ఆసిఫ్ నగర్ తహసీల్దార్ జ్యోతి ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. దాదాపు ఏడు వందల పైగా పొజిషన్ సర్టిఫికేట్లు సిద్ధంగా ఉండగా యాభై మందికి మాత్రమే మంత్రి పొన్నం సమక్షంలో నిన్నైతే అందుకున్నారు. దాదాపు ఏడు వందల మందికి డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఏవైతే పట్టాలు ఉంటాయో అవైతే రెడీగా ఉన్నాయి. అందులో కొంతమందికి మాత్రం నిన్న ఫోన్ చేసి వాళ్ళు పిలిపించుకొని కొంతమందికి అయితే ఈ పట్టాల పంపిణీ చేశారు. ఆరు నెలల్లో పూర్తి. భోజగుట్టలో రెండు పడక గదుల ఇళ్ల నిర్మాణమే జరుగుతుంది. నిర్మాణం ఆరు నెలల్లో పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకుని దాదాపు మూడు వందల గృహాలు చివరి దశలో ఉన్నాయి. పట్టాల పేరుతో ప్రజలను మభ్యపెట్టే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్కి అయితే సూచించామని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది నాంపల్లి ఎమ్మెల్యే. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అంటే ఇవి ఒకప్పుడు అక్కడ ఎవరైతే పేదలు ఉంటారో వారు అక్కడ ఖాళీ స్థలం చూసుకొని ఆక్రమించుకొని అక్కడ ఇళ్ళల్లో ఇల్లు అయితే గుడిసెలు వేసుకొని అయితే నివసిస్తున్నారు. అయితే వారికి మాత్రమే ఈ ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో వారికి అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించిన కొంతమందికి అయితే ఇచ్చారు. ఎల్ టూ వాళ్ళకి ఇవ్వలేదు. అలాగే గత ప్రభుత్వం రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది మధ్యలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పింది. అయితే వారికి కూడా ఇవ్వలేదు. ఒక మీకు ఒక టెన్షన్ ఒకటి ఏదైతే ఉందో ఒకటి పోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎల్ టూ వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది మనం మరొక వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికైతే ఎల్ టూ వాళ్ళకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. కేవలం ఎల్ వన్కు సంబంధించి మాత్రమే ఒక ప్రక్రియ అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ ఉంటే మరొక వీడియో అయితే చేస్తాను. Thank you for watching S T V.